హలో వ్యూవర్స్, ఏదైనా ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలంటే CSE branch చదివిన వారితో పాటు core engineering branches like EEE, ECE చదివిన వారు కూడా వెళ్ళొచ్చా అనే అంశంపై కమ్యూనిటీ ట్యాబ్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దీనికి స్పందిస్తూ చాలామంది వాళ్ళ అభిప్రాయం చెప్పారు. దీంట్లో సుమారుగా 86% మంది బ్రాంచెస్తో సంబంధం లేకుండా సాఫ్ట్వేర్ జాబ్కి కావాల్సిన స్కిల్స్ ఉంటే ఎవరైనా వెళ్ళొచ్చు అని చెప్పారు. అలాగే సుమారుగా 6% మంది కేవలం CSE branch వాళ్ళే వెళ్ళొచ్చు అని చెప్పారు. అలాగే 8% మంది దీని గురించి మాకు అవగాహన లేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ ఓటింగ్లో పార్టిసిపేట్ చేసి మీ అభిప్రాయం తెలిపిన ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరపున ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈ అంశంపై మీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే, బీటెక్లో మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే మీకు సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. అంటే CSE branch వాళ్ళు వెళ్ళొచ్చు, ECE branch వాళ్ళు వెళ్ళొచ్చు, EEE branch వాళ్ళు వెళ్ళొచ్చు, ఈవెన్ మెకానికల్ బ్రాంచ్ వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఏదైనా ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలంటే ప్రధానంగా computer programming languages, programming skills, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ అన్ని బ్రాంచెస్ వారికి సిఆర్టీ ట్రైనింగ్లో నేర్పిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, మీ అందరికీ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీకు నచ్చిన కాలేజెస్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్లో సీట్ వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. అంతేకాని CSE branch ఒక్కటే సర్వం కాదు, బీటెక్లో ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి. దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి. మీ అందరికీ all the best. Thanks for watching.